ఎట్లుంది కాంగ్రెస్ పార్టీ పాలన?
కాంగ్రెస్ పాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. రైతులు రుణమాఫీ చేయలేదు. పోయి పెద్ద మనిషికి ఓట్ల బోనస్ వేయలే. 20 రూపాయలు రావాలి బోనస్ ఓట్ల పైసలు నేను కేలే. మార్కెట్లో అమ్ముకున్న ఓట్ల బోనస్ వేయలే. అది మోసం చేసిండు. తర్వాత రుణమాఫీ చేయలేదు. రైతు బంధు టంగు టంగు అన్నాడు, టంగు టంగు లేదు, టింగు టింగు లేదు. అవి మోసం చేసిండు. ఇక ఏమంటాడు, చట్టం తన పనులు చేసుకోకపోతే అంటాడు రేవంత్ రెడ్డి. చట్టం తన పని పని చేస్తే, చట్టమే కనుక పనిచేస్తే, డీజీపీ కనుక న్యాయమే ఉంటే, డీజీపీ కరెక్ట్గా ఉంటే, చట్టాన్ని కాపాడే వ్యక్తి అయితే, కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి 80 సంవత్సరాల వయోవృద్ధుడు సర్పంచి ఆత్మహత్య చేసుకుంటూ సూసైడ్ నోట్ రాసిండు, నా సావు పలానా కారణమని. ఎందుకు కేసు బుక్ చేయలేదు? అర్జునుడి మీద బుక్ చేసినాం, వాళ్ళ మీద కేసు బుక్ చేయాలి, బుక్ చేయాలగా చట్టం ఉన్నప్పుడు అది బుక్ చేయలేదు. ఒకటి పచ్చి మోసం, దగ, దుర్మార్గమైన మాటలు, వేస్ట్ ముచ్చట్లు. వీళ్ళంతా ఏం చెప్పారు కదా, కాళేశ్వరం వేస్ట్, కాళేశ్వరం పనికిరాని చెప్పారు. మీ మొగోళ్ళం తుమ్మిడి కాడ కడతాం, ఆ చచ్చిపోస్తాం, బెల్లం పిల్ల పోస్తాం, గ్రావిటీ నీళ్ళు వస్తాయి, చక్కగా నీళ్ళు వస్తాయి, అంత ఖర్చు వేస్తున్నారు వీళ్ళంతా. ఇప్పటికి కూడా ఈ మొగోళ్లకు మొగతనం ఉంటే, మొగోడైతే తుమ్మిడి కాడ డ్యామ్ కట్టాలి, నీళ్లు తేవాలి. తెచ్చరా చెప్పమాను, నేను తేరని సవాల్ చేస్తాం. వీళ్ళ వల్ల కాదు, కట్టరు, వీళ్ళ వల్ల కాదు. తుమ్మిడి డ్యామ్ కట్టడం, నీళ్ళు రావు, అన్ని ఒట్టి ముచ్చట్లు. వాస్తవం చెప్పాలంటే గోదావరిలో 900 టీఎంసీల వాటర్ వాడుకోవడానికి కేసీఆర్ 3 టీఎంసీల ఎత్తిపోసి ప్లాన్ చేసిండు, కరెక్ట్ ప్లాన్ చేసిండు, కరెక్ట్ కట్టిండు. అన్ని ఒట్టి ముచ్చట్లు. ఇప్పటికి కూడా రాజకీయం నడుస్తుంది. ఆ ఎన్డీఎస్ రిపోర్ట్ ఉంది, దొంగ రిపోర్టు. కూలిపోగానే వచ్చిండు, ఏ మంచిగా మాట్లాడిండు. 2 ఏళ్ళు అయింది ఇప్పటికి. రిపోర్ట్ ఎందుకేను చెప్పాలగా, ఎన్డీఎస్ రిపోర్ట్ చెప్పాలగా, ఎందువల్ల గురించి చెప్పాలగా. రిపోర్ట్ ఎందుకు ఇస్తున్నాడు? ఎన్డీఎస్ రిపోర్ట్ ఇవ్వలే, అజిత్ ఘోష్ రిపోర్ట్ ఇవ్వలే. మన వి ప్రకాష్ స్పష్టంగా చెప్పిండు, దుర్మార్గం చెప్పిన మాట చెప్పిండు వి ప్రకాష్, జలవిద్యుత్ సంస్థ నాయకుడు. ఇదంతా నీళ్లు రావు, వీళ్ళన్నీ పచ్చి మోసం, దగ. ఇక మన కోమటి వెంకట ఉండగా, మన కోమటి వెంకట ఉండగా ఆయన వల్ల రెండే పళ్ళు ఎత్తి, కోమటి వెంకట రెండే పళ్ళు ఎత్తి, ఏం పనులు కావు ఆయన వల్ల. ఏ పనులు కోమటి వెంకట పని ఇట్లా అంటాడు, అద్దాలు తీస్తాడు. ఇట్లా అంటే అది ఈ పని తప్ప ఏం పని కాదు అని వల్ల, కోమటి వెంకట వల్ల. అయితే చెప్పాను, ట్రాక్టర్ ముక్కలు వేస్తా పూర్తి కట్టుకుండు. మరి ఎల్లు పోయింది, ఎందుకు పూర్తి కాలే? ఈ స్వర్గం ఎందుకు పూర్తి కాలే? కేసీఆర్ శివన్న కూడా కట్టిండు, కడెం కట్టిండు, ఏదులా కట్టిండు, ఏదులోడు కట్టిండు, ఏదులో నుంచి చేస్తాను తీసుకురా.
హైడ్రా అన్నావు, మొత్తం కూలగొట్టావు, అన్నీ అయిపోయినాయి, మొత్తం డబ్బులు లేకుండా అయినాయి. వీళ్ళు ఏమంటారు? కేసీఆర్ అప్పు చేసినాను. కేసీఆర్ వచ్చినాడు 30,000 కోట్ల ఆదాయం ఈ రాష్ట్ర బడ్జెట్ 30,000 కోట్లు ఈ 2014 దిగిపోయినప్పుడు 2,40,000 కోట్ల ఆదాయం తెలంగాణది. మరి ఎడిపోయింది ఆదాయం చెప్పవు? మరి అప్పు చెప్తున్నావు కానీ అప్పు అన్నీ పచ్చి మోసం, దగా దోసుకోవడం తప్ప ఏమి లేదు. వీళ్ళు పైసా పని కాదు, నీళ్లు రావు, నిధులు రావు, ఏ రావు, ఏ పని కాదు, వీళ్ళు పైసా పని కాదు. 4 ఏళ్ళు ప్రజలు అరి గోసపడాల్సిందే. మళ్ళీ కేసీఆర్ వస్తేనే అన్ని పనులు అయితే అన్ని అయితే అన్ని అయితే అది వాస్తవం.